Welcome to V News. Guntur జిల్లా మంగళగిరి టిట్కో నివాసాల్లోని విజిలెన్స్ తనిఖీలు అక్రమంగా ఇళ్లు కేటాయించారనే అభియోగంపై అధికారులు విచారణ చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో విచారణ చేపట్టి నాణ్యతా ప్రమాణాలు, రోడ్లు, డ్రైనేజీలతో పాటు పలు అంశాలపై విచారణ చేస్తున్నట్లు తెలియజేశారు. ప్రస్తుతం భవన పటిష్టత, నాణ్యత వాటికి సంబంధించిన ఓ యంత్రంతో పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో అనేక ఆరోపణలు వచ్చినప్పటికీ వచ్చిన దరిమిలా ప్రభుత్వం విజిలెన్స్ విచారణకు ఆదేశించింది. దీనిపై క్షేత్రస్థాయిలో విచారణ చేస్తున్నామని విజిలెన్స్ ఎస్పీ ఈశ్వరరావు తెలిపారు.
हाँ, थ्री है तो इसमें पॉइंट फाइव प्लस हो सकता है। ये इनडायरेक्ट मेथड में तो थ्री पॉइंट फाइव आया। Three point five means
అది ఆల్రెడీ చేశాను సార్, ఇంకోటి
ఓకేనా?
ఇక్కడ చెప్పు. ఫస్ట్ ఫస్ట్ గట్టిగా రబ్ చేయి అంతా.
ఆయిల్ ఉంటుందో లేదో చూసుకోండి.
మళ్ళీ సార్ ఫోటో డి గారిని కూడా.
చిన్ని చిన్ని అడిది అడిది వాళ్ళిద్దరు.
సార్ అది ముందు జీరో వచ్చింది, అది జీరో సార్ వాల్యూ. షీట్ అది షీట్ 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 ఫోటో తీసుకున్నా. One twenty point
One twenty six point
Six.
one twenty six
ఓకేనా? ఫోటో తీసుకున్నావా?
one twenty six point three.
One twenty six point
One twenty six.
exactly. అతను డిస్టర్బ్ చేసుకోరా?
అది ఎక్కువసేపు ఉండకూడదు.
ఒకసారి తీసి మళ్ళీ పెడతావా?
తీసి మళ్ళీ పెట్టినాను.
అదే స్టేబుల్గా మనకు రీడింగ్.
సురేష్, ఫోన్ వెనక్కి పెట్టుకో ఇంకా.
ఓకే సార్, సేమ్ ఫోర్ హండ్రెడ్ పెట్టారు కదా?
Same
Same four hundred sir.